స్వర్ణ గ్రామ పంచాయతీ గ్రామ సభ అంటే మనం రంగంలో ఒక్కొక్క సంవత్సరము ఒక్కొక్క గ్రామ సభ నిర్వహించుకుని ఆ యొక్క గ్రామ పంచాయతీలో అక్కడ స్థానిక ప్రజలకు ఉన్నటువంటి వ్యక్తిగత అవసరాలు కానీ సామూహిక అవసరాలు కానీ ఏమేమి ఉన్నాయనే వాటిని ఇక్కడ గుర్తించి ఇక్కడ అందరూ నాయకుల సమక్షంలో ప్రజాని అభివృద్ధి పథంలోకి ఏ విధంగా తీసుకెళ్ళాలి ఏ అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టి ప్రజల యొక్క జీవన ప్రమాణాలు మెరుగుపరుచుకోవాలనే ఉద్దేశంతో ఎంతో మెల్లమతనం చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని రూపకల్పన చేయడం జరిగింది ఈ యొక్క కార్యక్రమం పేరు స్వర్ణ పంచాయతీ స్వర్ణ గ్రామ పంచాయతీ రాబోయే సంవత్సరంలోగా వీటిని ఏ విధంగా మనము అధిగమించాలి అభివృద్ధి పథంలోకి మన గ్రామ పంచాయతీని నడవాలి అనే ఉద్దేశంతో ఈ యొక్క గ్రామ సభను ఇక్కడ ఏర్పాటు చేయడం ఈరోజు మన పిల్లలు కాదు ఈ యొక్క గ్రామ సభలు రికార్డు స్థాయిలో ప్రతి ఒక్కరికి నమస్కారం పిల్లలు పెద్ద ఊరు అయిపోయింది మున్సిపాలిటీ కూడా అయిపోతుంది నెక్స్ట్ టైం ఎలక్షన్ పంచాయతీ ఎలక్షన్ ఉండదు ఇక్కడ మున్సిపల్ ఎలక్షన్ ఉంటుంది పిల్లలు అప్పుడే కావాల్సింది అప్పుడు గ్రామ పంచాయతీ అయితే కొంచెం ట్యాక్స్ కట్టు ఉంటాయి మున్సిపాలిటీ అయితే ట్యాక్సులు ఎక్కువ కట్టవలసి అనే ఉద్దేశంతో అమ్మ ఉండేటప్పుడే మనం ఆపటం జరిగింది కానీ మున్సిపాలిటీ అయితే లాభాలు కూడా ఉన్నాయి డబ్బులు కూడా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి ఎక్కువ కూడా వస్తాయి మున్సిపాలిటీ అయితే ఎన్ఆర్జీఎస్ అంతా రాదు నాకు తెలిసినంతవరకు ఎన్ఆర్జీఎస్ అంతా రాదు కొన్ని ఇబ్బందులు కూడా ఉండొచ్చు కానీ రేపు ఎలక్షన్ జరిగేటప్పటికి పీలర్ మున్సిపాలిటీ అవుతుంది రెండు సంవత్సరాలు ఎలక్షన్ జరిగేటప్పటికి కొన్ని గ్రామ పక్కన ఉండే గ్రామాలు కూడా కలుపుకొని ఒక నాలుగు గ్రామాలు మూడు గ్రామాలు ఏవైతే ఉన్నాయో పెద్ద గ్రేటర్ పీరియడ్ లాగా పల్లెలన్నీ కలుపుకొని ఒక మంచి మున్సిపాలిటీగా మనం తయారు చేసుకోవాలి అవసరం ఒకటి ప్రజలు మనం జవాబుదారీతనం ఉండాలి ఇప్పుడు పంచాయతీ ప్రజలు ఓటు వేసి పంచాయతీ ఎవరో వార్డు మెంబర్ కూడా తెలుగుతుంది కొనకాల చెప్పండి నేను సర్పంచ్ నేను సర్పంచో నేను సర్పంచ్ అని మనం చెప్పుకునే మాత్రమే సర్పంచ్ కాదు ఎవరు నేను వార్డ్ మెంబర్ వార్డు మెంబర్ అని చెప్పుకుంటే వార్డు మెంబర్ కాదు నేను ఓట్లు అడుగుతా ఉంటాను ఎవరు మా సర్పంచ్ అంటే ఇవ్వడు పని చెప్తా ఉంటాను ఎవరు మా వార్డ్ మెంబర్ అంటే వార్డ్ మెంబర్ ఇవ్వదు అంటే ఓట్లు వేసుకొని గెలిస్తే కిషోర్ కుమార్ ఓట్ వేసాను కాబట్టి నేను ఎవరు ఎమ్మెల్యే మీకు తెలుసు నేనే పేపర్లు చింపేసి ఇవి నామినేషన్ కదా ఎమ్మెల్యే కూడా తెలుస్తుంది చెప్పి ప్రజలకు కావాల్సింది ప్రజాస్వామ్యం ఫస్ట్ ఎవరికైనా ఎవరైనా ఓట్లు వేసుకోవాలి ఓట్లు వేసి గెలిచినోరు గెలుస్తారు ఓటు పిల్లవాడు ఓటు అది ఉండాలి ప్రజాస్వామ్యం రాష్ట్రం అంతా ఏం చేసింది ఓట్లే ఎలక్షనే లేకుండా పేపర్లు జిప్పి మారేసింది పోటీ లేకుండా ఇనా అయితే సర్పంచ్ ఎవరో తెలియదు వార్డ్ మెంబర్ ఎవరో తెలియదు జవాబుదారు లేదు ఇన్ని ఓట్లు తినేసినా కూడా డబ్బుతో ఎవరు జవాబుదారు దానికి చెప్పరు ప్రజలు అడిగితే మీరే ఓట్ వేసారంటారు ప్రజలు ఓటు అడిగింది కాబట్టి కూడా చాలా అద్భుతంగా ఉన్నాయి ఎంక్వైరీ కూడా జరిగింది బీఆర్ గ్రామ పంచాయతీకి సంబంధించి ఖచ్చితంగా ప్రజల డబ్బు ఎవ్వరు కానీ ఎవరు తిన్నా కూడా ఒప్పుకుంటే ప్రజల డబ్బు అని ప్రజలు బాధంగా ఉండాలి కానీ మనం తినేదానికి కాదు ప్రజల డబ్బు దయచేసి మనం అందరం కూడా ఇప్పుడు ఎవరైతే ఈవో ఉన్నారో ఎండిఓ ఉన్నారో ఆఫీసర్ ఉన్నారో పద్ధతి ప్రకారము పరిపాలన చేయండి నీళ్ళ సమస్యలు రాకుండా చూసుకోవాల్సిన అవసరం ఉంది నీళ్ళు కూడా నెక్స్ట్ వీక్ నుంచి మార్నింగ్ వేసి నీళ్ళు కూడా వస్తాయి ఏదో వీడికి నీళ్ళు వస్తాయి లేదా నీళ్ళు కూడా వస్తాను మీ దగ్గరకి ఖచ్చితంగా మనం ప్రజలకు ఎప్పుడైతే డబ్బులు ఒక దగ్గర దగ్గర అవ్వకుండా రెండు కోట్ల రూపాయల డబ్బు మనము ప్రజల డబ్బు మనము వానేసామో ఇప్పుడు పంచాయతీలు ఏమి చేయలేదో డబ్బు లేదు ఈ వాటర్ ప్లాంట్లు మెయింటెనెన్స్ లక్ష రూపాయలు మనం ఇవ్వటం జరిగింది ఈ మోగానికి ఆ ఫిల్టర్ కొనేదానికి అంటే పీల గ్రామ పంచాయతీలో లక్ష రూపాయలు కూడా లేని పరిస్థితి వచ్చిందంటే మనం అర్థం చేసుకోవాలి ఏ స్థాయికి వచ్చిందో పీలేరు కాబట్టి మనం అంతా కూడా దీన్ని మన సొంత ఊరు పీలేరు పీలర్ బాగుంటే మనం బాగుంటాం పీల శుభ్రంగా ఉంటే మనకు గౌరవం అన్న ముఖ్యమంత్రి ఉండేటప్పుడు కానీ చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి ఉండేటప్పుడు వీలైనంత వరకు మేము చేయటం జరిగింది రోడ్లు కానీ సిమెంట్ రోడ్లు కాలు రోడ్లు మనంతా చేయటం జరిగింది ఈరోజు సభ ఉద్దేశం కావంటే ప్రజలకు తెలపాలా ఎమ్మెల్యే ఇంట్లోనో పంచాయతీ సర్పంచ్లో మా ఇంట్లో కూర్చొని వర్కులు రాసేసి ఏ ఊరికి ఏం కావాలని నేను కూర్చొని రాసేది కాదు ప్రజల భాగస్వామ్యం కావాలా మీకు తెలియాలా ఏం కావాలో పిల్లలకు ఎక్కడ కాలం కావాలా ఎక్కడ రోడ్డు కావాలా ఎక్కడ ఇబ్బందులు అనేది కనుక్కోవాలన్న ఉద్దేశంతో ఈ గ్రామ అంతా పెట్టడం జరిగింది వైసీపీ ప్రభుత్వం ఉండేటప్పుడు నాకు తెలిసి ఎక్కడ గ్రామ సభలు పెట్ట ఐదు సంవత్సరాలు రాజం రాలే రాజులు రాలే ఏం చేశా చెల్లుబాటు అయిపోయింది ఇప్పుడు ప్రజాస్వామ్య బద్దంగా చంద్రబాబు గారి నాయకత్వంలో ఈరోజు ప్రతి గ్రామంలో గ్రామసభ ఉంది రాష్ట్రం అంతా కూడా ఈ రోజు ఆయన పవన్ కళ్యాణ్ గారు కూడా ఇప్పుడు కోర్టు వస్తున్నారు గ్రామ సభ అటెండ్ అయ్యేదానికి దానికి ఈ రోజు ఆయన ఉప ముఖ్యమంత్రిగా పంచాయత్ రాజ్ మినిస్టర్ కాబట్టి నేను కూడా పీల ఉద్దేశం ఉంటే నేను రావడం జరిగింది దయచేసి గవర్నమెంట్ ప్రోగ్రామ్ మహిళలు వచ్చేదే కాదు ఏమైపోయిందంటే కాకర మహిళలు తెలుసుకొని వచ్చి ప్రోగ్రాం జరిపేసేది తప్పకుండా కొట్టించుకునేది వెళ్ళిపోయేది ఏ ప్రభుత్వం వచ్చినా కూడా ఇది ఒక పద్ధతి అయిపోయింది కాకడా మహిళలే కాదు కదా ఓటంలో మగవాళ్ళు కూడా బాగా శ్రమ కావాలి అన్నింటిలో మీరు మగవాళ్ళు ఎందుకు తక్కువ వచ్చినారు పార్టీ ప్రోగ్రామ్ మీద పిలిస్తే మగవాళ్ళు ఎక్కువ వస్తారు గవర్నమెంట్ ప్రోగ్రామ్ అయితే ఆడవాళ్ళు ఎక్కువ వస్తారు ఎందుకంటే మీ సీసీలో ఎవరో బలవంతం చేసి మిమ్మల్ని పిలుచుకొని వచ్చేది బలవంతం చేస్తే రావు మీకు దయచేసి నేను చెప్తున్నా ఈరోజు అభిమానం ఉంటే రాండి సీసీలు బలవంతం చేసి ఏదో ఆడవాళ్ళు బలవంతంగా పిలుచుకొని వచ్చినారనేది పద్ధతి కాదు మీకు ఇష్టం ఉంటే రాండి లేకపోతే రావట్లేదు నేను దయచేసి చెబుతున్నా మీకు సమస్య ఉందా రాండి మీ ఊర్లో సమస్య ఉందా పాద కావాలా రోడ్డు కావాలా దయచేసి రాండి ఏదో ఎమ్మెల్యే వచ్చినాడు మంత్రి వచ్చినాడు ఇమ్మలు వచ్చినాడు సీసీలు బలవంతం చేశారు మేము ఆదాయను పట్టుకొని రావాలా బలవంతం చేయలేక ఐదు వందలు ఫైన్ వేస్తారు లోన్ వేరు ఇవన్నీ ఒప్పుకోవద్దండి ఇంకా మీకు మేము వచ్చినప్పుడు మనం చూడాలా మాతో మాట్లాడల్లా మాతో మాట్లాడల్లా మీకు అభిమానంగా మీరు వస్తే రాండి తల్లి మీరు ఎవరు సీసీలు బలవంతం చేసినా మీరు రావద్దాండి మీకు పనులుంటే రాండి ప్రజలకు సంబంధించిన పన్నుంటే రాండి రోడ్డు కావాలంటే రాండి కారు కావాలంటే రాండి గవర్నమెంట్ ప్రోగ్రామ్ అంటే ఏమైపోయిందంటే సమాచ అయిపోయింది మిమ్మల్ని బలవంతం చేసేది బస్సులు ఎక్కించేది బెదిరించేది సీసీలు చెప్తారు కాబట్టి మీరు వచ్చేది ఏం అంత అవసరము మీరు మాట్లాడుతూ ఉంటారు వెళ్ళిపోతారు ముఖ్యమంత్రి మాట్లాడుతూ ఉంటే కూడా ముందంతా చూస్తారు జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ ఉంటే వేల మంది మా పక్క వెళ్ళి అవసరమా ఏం అవసరమా చూసి చూసి తల్లి బలవంతం చేసి మొత్తం వచ్చి ఎంతమంది ఉంటారు మీరు అభిమానులు వచ్చిన వాళ్ళు నా కోసం వస్తారు ఏదో ప్రోగ్రాం కోసం ఉంటారు మీరు బలవంతం గవర్నమెంట్ ఆఫీసులు అంత ఎక్కువ ఉన్నారు ఎంతమంది బలవంతం చేయాలంటే ఏ ప్రోగ్రామ్ కూడా ఏ ప్రోగ్రామ్ కూడా మాకు కెపాసిటీ ఉంటే మేమే పిలుచుకుంటాం మా కార్యకర్తల్లో నాయకులు మేమే పిలుచుకుంటాం మేము వచ్చినప్పుడు జనానికి వస్తే రాని ఏది కానీ వలవంతం చేసి సీనియర్ పోయి మహిళలు రాకపోని వచ్చి ఇబ్బంది పెట్టేది వద్దు అది ఏ గవర్నమెంట్ అయినా దయచేసి నేను చెప్తున్నా కాబట్టి ఇంకా ఎప్పుడు కానీ మిమ్మల్ని వలవం చేసి పిలుచుకుంటాం మీకు ఏదో ఒక ఇబ్బంది ఉంటే కార్ కావాలో రోడ్డు కావాలో మీటింగ్ ఉన్నది తెలుసుకుంటే మీ అందరికీ మీరు వచ్చి అనుకుంటే రానిదాన్ని మీ మామూలు చెప్పినా కూడా రావద్దండి మీరు సరేనా మీకు అవసరం ఉండే మీకు ఉంటే రండి కాబట్టి అనుకో పది మంది తక్కువ వచ్చినంత మాత్రం అయ్యేలేము పోయే లేదు లేదా కాబట్టి దయచేసి మీకు ఏం కావాలన్నా కూడా కొంచెం ఓపిక ఉండండి ఇక్కడ ఏమేమి మర్తులు కావాలన్నీ కూడా చేయటం జరిగింది కారు రోడ్లు మీ గ్రామ పంచాయతీకి సంబంధించి ఇంకేమన్నా మీ ఏరియాకి సంబంధించినట్టు కావాలంటే కూడా మీరు మీకు మైకులు కూడా ఇస్తాం రాసుకుంటాం అందరూ మాట్లాడలేకపోయినా ఒక ఐదు మంది ఆరు మందిలో మాట్లాడండి ఏరియా ఒకడో కట్ట ఆరోగ్య మాట్లాడాలి చేసుకుంటారు రైతుల సమస్య ఉన్నా కాలం సమస్య ఉన్నా రోడ్ల సమస్య ఉన్నా మీ ఎంతవరకు చేస్తాం మనము నీళ్ళ సమస్య ఏవగారు ఎందుకు కొంచెం కాన్సన్ట్రేట్ చేసి ఈ నీళ్ళని కొంచెం కంప్లైంట్ వస్తున్నాయి సరిగా మెయింటైన్ చేయటం లేదు ఇవన్నీ కూడా అవన్నీ దయచేసి రెక్టిఫై చేయండి వాళ్ళ టైం తీసుకొని రెక్టిఫై చేయండి ఇవన్నీ కూడా కాబట్టి ప్రజలకు ఎల్లప్పుడూ ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం చంద్రబాబు నాయకత్వంలో మనం ఎల్లప్పుడు మీకు అందుబాటులో ఉంటాం నేను కూడా ఇక్కడే ఉంటాను మీరు ఎప్పుడు పిలిచినా నేను వస్తా మీకు ఎక్కడ సమస్య లేకుండా నాకు ఫోన్ చేయండి నేను సమస్య ఆ వీధిక నేను వస్తా కావాలండి నాకేం లేదు అవన్నీ కాబట్టి ప్రజలతో ప్రజలందరూ ఓటు చేసుకొని గెలిపించినా నా బాధ్యత మీకు ఐదు సంవత్సరాలు మీకు సేవ చేయాల్సిన బాధ్యత నాకుంది కాబట్టి మీరు మనము మంచి పేరు తెచ్చుకున్నాం మనం కార్యకర్తలు బాగుపడాలా నాయకులు బాగుపడాలా అన్ని చేసుకున్నాం ప్రజలను కూడా పట్టించుకోవాల్సిన అవసరం బాగుంది మనం బాగుపడేదే కాదు ప్రజల్లో కూడా చూసుకోవాల్సిన అవసరం బాగుంది ముందు ప్రభుత్వం ఎందుకు ప్రజలు వదిలేసి చాలా సొంత పనులు చేసుకొని ఆ కార్యక్రమాలు చేశారు కాబట్టి ఈ విధంగా ప్రజలు తీర్పిచ్చారు ముందు ప్రజలకు ఏం కావాలో మనం చేద్దాం ఫస్ట్ మళ్ళీ కార్యకర్తలకు ఏం కావాలో చేద్దాం మన నాయకులు ఏం కావాలో లాస్ట్ చేసుకున్నాం మనం ఆ విధంగా మనం ఉంటేనే మనము ప్రజల్లో మంచి మీద వస్తున్నాం మనకు మా ఊర్లో నా ఇంక ముందు లేదు లేదు ఫస్ట్ హరిజన వాడు రోడ్ చేసిన నా ఇంక ముందు అదే నేను ముందు మా దగ్గర చేసి హరిజన తర్వాత చేస్తే పద్ధతి కాదు ఆ విధంగా మనం ఉండాలి నాయకులు ఇంట్లో సుమీన్ రోడ్ లేకపోయినా ఏం కాదు ముందు ప్రజలకు రోడ్ చేయండి కాలువలు కట్టండి నాయకుడు ఇల్ల ముందర కావాలంటే చేసుకోండి ఎవరన్నా మన ఇల్లు ముందరు కావాలంటే కాబట్టి మనకు ఏ రాజకీయ పార్టీ పైన కక్ష లేదు ప్రజలే బుద్ధి చెప్పారు వైసీపీ ప్రభుత్వానికి ఇక్కడ ఉండే ఎమ్మెల్యే ఎంపీ పట్టించుకోవాలనింటే పీలర్ గ్రామ పంచాయతీలు కానీ వాటి గురించి పట్టించుకోండి ఈ పరిస్థితి లేదు ఈరోజు ఎవరు ఏం చేసినా కూడా భూమి దందాలు చేసుకుంటే ఇసుక వదిలేసి మట్టి వదిలేసిరి చెరువు లేదు గుట్ట లేదు కుండ లేదు పీలర్లో ఏ చిన్నప్పుడు చూశారు కలిగిన కలగన్ రోడ్డు కానీ చిత్తూరు రోడ్డు తిరుపతి రోడ్డు మదనపల్లి రోడ్డు అక్కడ కొట్టుందా కొంటుందా సదనం కాబట్టి మనం ఆ పని చేసిన అవసరం లేదు మనకు మన పట్టాలు కావాలంటే పద్ధతి ప్రకారమే కార్యకర్తలు కానీ ప్రజలకు కానీ పట్టా అంటే లీగల్ గానే గెలుస్తున్నాం మనం మనం భూ ఆక్రమణం చేయనక్కర్లే బహుజన్యంగా గవర్నమెంట్ ఆక్రమించుకోనక్కర్లే మనం పక్కన కావాలి ఇల్లు కావాలో పద్ధతి ప్రకారము చేసుకుందాం మనం కార్యకర్తలకు కానీ ప్రజలకు కానీ ఎవరికి ఇల్లు కావాలన్నా కూడా సిస్టమేటిక్ గా చేసుకున్నాం కాబట్టి మీకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటా ఇంకేమైనా సమస్యలు తప్పకుండా కోరుకుంటూ సెలవు చేసుకుంటాం